హాయ్ అండి, ఈ వీడియోలో మహారాష్ట్ర స్టైల్లో సబుదానా కిచిడి ఎలా చేయాలో చూపించేస్తాను. అందుకోసం రెండు నుంచి మూడు గంటలు నానబెట్టుకున్న సబుదానా తీసుకోవాలి. అందులోని వేయించి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు కూడా వేసుకోవాలి. ఇందులోని రెండు స్పూన్ల వరకు చక్కెర, సరిపడా సాల్ట్ వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఈ రెసిపీ అయితే నేను మహారాష్ట్రలో ఉండి ఒక ఆంటీ దగ్గర నేర్చుకున్నాను. ఆమె ఎవరో కాదు, మా ఫ్రెండ్ కేలేబ్ వాళ్ళ నానమ్మ అనమాట. వన్ ఇయర్ బ్యాక్ అయితే నేను ఆంటీ చేసిన కిచిడి అయితే టేస్ట్ చేశాను, చాలా బాగుండింది. సో ఎలా చేయాలి అని అడిగితే ఆంటీ అయితే నాకు మెసేజ్ చేశారనమాట. మరొక వైపు కడాయిలోకి ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ వేడయ్యేలోపు ఇక్కడైతే నేను కొబ్బరిని తురుముకున్నాను అనమాట. ఇది ఎలా తురుముకోవాలో నాకు తెలియలేదు. సో ఈ విధంగా పీలర్కి ఎడ్జెస్లో ఉంటాయి కదా, సో దాన్ని యూజ్ చేసి ఈ విధంగా గ్రేట్ చేసుకున్నాను అనమాట. మరొక సైడు వెల్లుల్లి ఇంకా పచ్చిమిరపకాయలు కూడా దంచి పెట్టుకోవాలి కోర్సుగా. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర ఇంకా దంచి పెట్టుకున్న వెల్లుల్లి పచ్చిమిరపకాయలు వేసి కలుపుకోవాలి. ఇందులోని తురుము పెట్టుకున్న పచ్చి కొబ్బరి కూడా వేసేసుకోవాలి. ఆంటీ ఏం చెప్పారంటే కొబ్బరి వేసి స్టవ్ ఆఫ్ చేసేసేయమన్నారు. దీన్ని తీసుకెళ్ళి సబుదానాలో కలిపేసి మైక్రోవేవ్లో పెట్టి ఇంకా సర్వ్ చేయొచ్చు అని చెప్పారు. నా దగ్గర మైక్రోవేవ్ లేదు కాబట్టి నేనైతే ఫ్లేమ్ ఆఫ్ చేయలేదు. ఇందులో డైరెక్ట్గా ఈ సబుదానా వేసి లో ఫ్లేమ్లో పెట్టి కాసేపు కలుపుకున్నాను అనమాట. సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసి అవసరమైతే యాడ్ చేసుకోవాలి. చాలా సింపుల్గా బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా కూడా ఉంది, నాకైతే చాలా నచ్చింది. కొంచెం తిన్నా కూడా బాడీకి కావాల్సిన ఎనర్జీ అయితే వస్తుంది, అసలు హెవీ అనిపించట్లేదు. ఒక ఐదారు నిమిషాల పాటుగా ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకున్నాను. మనకు అర్థమవుతుంది ఇది తినడానికి రెడీ అయిందా లేదా అని చెప్పేసి మనం చేసేటప్పుడే అర్థమవుతుంది. ఏంటి మీ ఇంట్లో సగ్గుబియ్యం ఉందా? ఉంటే తప్పకుండా ఒకసారి ట్రై చేసి స్నాక్ మాదిరిగానే తీసుకోండి, చాలా బాగుంటుంది. నచ్చితే కనుక నాకు కామెంట్లో మెన్షన్ చేయండి. ఫైనల్గా ఇందులో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. Thank you for watching.